నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
మహోన్నతుడు అయిన మా కన్న తండ్రి, నీ అపారమైన ప్రేమను బట్టి, ఉచితమైన కృపను బట్టి నీ పిల్లలుగా నాయన ఎంతగానో నిన్ను స్తుతిస్తూ మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. శాశ్వత ప్రేమ అనే కార్యక్రమం ద్వారా పరిశుద్ధ లేఖనములను ధ్యానించడానికి పూనుకుంటుండగా కృప చూపించండి. లేఖనములో ఆశ్చర్యకరమైన సంగతులు చూచున్నట్లుగా మా మనోనేత్రములు తెరువమని మిమ్మల్ని కోరుకుంటూ క్రీస్తు నామముని ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటూ సంవత్సరాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఇంతలోనే గడిచిపోయింది అని మనకు అనిపిస్తుంది. ఎన్నో జ్ఞాపకాలు, ఎన్నో ఇబ్బందులు, ఇరుకులు, సుఖదుఖాలతో సమ్మిళితమైన ఎన్నో సంఘటనలు ఇప్పుడు మనకు జ్ఞాపకానికి వస్తున్నాయి. విషయం ఏంటంటే, చాలామంది సంవత్సరపు క్యాలెండర్ను తీసివేస్తూ క్యాలెండర్లో అయిపోయింది అనుకుంటుంటారు. క్యాలెండర్లో అయిపోవటం కాదు, క్యాలెండర్కి అయిపోవటం కాదు, మన జీవితంలో అయిపోయింది. ప్రేమన వారలారా, ఎన్నో జ్ఞాపకాలు ఈరోజు మనం నెమరు వేసుకుంటున్నాం. కానీ ఎలా మన జీవితంలో నుంచి వెళ్ళిపోయింది? ఒక నెల గడిచింది అంటే ఈ నెల గడవటానికి మన నాన్నగారు సంపాదించిన, లేదంటే మనం కష్టపడి సంపాదించుకొనిన ఒక 30,000 రూపాయల కష్టం పోయింది. నెల ఊరికే గడిచిందా? సరుకులు తీసుకొని రావాలి, వండాలి, తినాలి, ఉరుకులు పరుగులు. మరి సంవత్సరం వెళ్ళిపోయింది అన్నప్పుడు ఈ సంవత్సరం మన జీవితంలో నుంచి ఎలా వెళ్ళిపోయింది అంటే ఈ సంవత్సరపు దేవుని కాపుదల మన జ్ఞాపకం రావాలి. మన సంపాదనను బట్టి, నెలలో మనం కొనుక్కున్న సరుకులను బట్టి నెల గడిచింది అనుకుంటున్నాం. కానీ దాని వెనుక మనం సంపాదించడానికి, మనం ఆరోగ్యంగా ఉండటానికి ఈ సంవత్సరమంతా దేవుని కృపను బట్టి, దేవుని కాపుదలను బట్టి మనం ముగించుకున్నాము అని మనం ఆలోచించాలి. ప్రేమన దేవుని పిల్లలారా, సంవత్సరాలు గడుస్తున్నా దేవుని కృప మనకు జ్ఞాపకం రావటం లేదు. ఎందుకంటే మనము మన కష్టం వల్ల, మన ఆలోచన వల్ల మనం బ్రతుకుతున్నాము అనే ఆలోచనలు మానవాళిలో బలపడుతున్నాయి ప్రేమన వారలారా. కానీ దేవుని కృపను గురించి మనం ఆలోచించగలిగితే దేవుని కాపుదల వల్ల సంవత్సరాలు సంవత్సరాలు మన జీవితంలో నుంచి వెళుతున్నాయి అని మనం గుర్తించగలుగుతాం. దయచేసి పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ఒక చక్కటి మాటను దయచేసి చూడండి. యెషయా గ్రంథంలో వ్రాయబడిన చక్కటి మాట ప్రేమన వారలారా. యెషయా గ్రంథము 27వ అధ్యాయము 3వ వచనంలో వ్రాయబడిన చక్కటి మాట. యెహోవా అను నేను దానిని కాపు చేయుచున్నాను, ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను, ఎవడునూ దాని మీదికి రాకుండునట్లు దివారాత్రము దాని కాపాడుచున్నాను. దేవుడు నేను కాపాడుతున్నాను అన్నాడు. దేనిని గురించి మాట్లాడుతున్నాడు అని జాగ్రత్తగా మనం చూడగలిగితే 2వ వచనంలో చెబుతున్నాడు. దయచేసి చూడండి. ఆ దినమున మనోహరమగు ఒక ద్రాక్షావనముండును, దాన్ని గూర్చి పాడుడి. నేను దానిని అంటున్నాడు. అంటే ద్రాక్ష వనమును దేవుడు కాపాడుతున్నాడు. కాపాడుతున్న వైనం ఎలా ఉందో తెలుసా? కాపాడుతున్న విధం ఎలా ఉందో తెలుసా? ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను, ఎవడునూ దాని మీదికి రాకుండా దివారాత్రము దానిని కాపాడుచున్నాను అన్నాడు ప్రేమన వారిలారా. ఈ ద్రాక్షవనం ఏంటి? ఈ ద్రాక్షవనము ఎవరో కాదు, దయచేసి చూడండి. హోషేయ గ్రంథము 10వ అధ్యాయము 1వ వచనం. ఇశ్రాయేలు విస్తారముగా వ్యాపించిన ద్రాక్ష చెట్టుతో సమానము. ఇశ్రాయేలు ఐగుప్తు నుంచి నేను తీసుకుని వచ్చాను, శ్రేష్టమైన ద్రాక్షవల్లిగా నేను నాటి తిని అన్నాడు. అంటే తన పిల్లలైన ఇశ్రాయేలీలను ద్రాక్ష వనముతో పోలుస్తున్నాడు. ద్రాక్ష వనమును ఎలా కాపాడుతున్నాడు అంటే ప్రతి నిమిషమున నీరు కడుతున్నాడు. దివారాత్రము శత్రువులు దాని మీదికి రాకుండా కాపాడుతున్నాడు. నిజంగా ఈ ఉపమానం మనందరికీ బాగా సుపరిచితమైందే. మన ఇంట్లో మొక్కలను మనం పెంచుకుంటుంటాం. వాటి కొరకు ప్రతి నిత్యము నీరు కడుతుంటాం. అదేవిధంగా పశువులు వాటి మీదికి రాకుండా వాటిని కాపాడటానికి ప్రయత్నం చేస్తుంటాం. రైతులు తమ పంటను కన్న బిడ్డవలే కాపాడుకుంటుంటారు. ప్రతి నిమిషము దానికి నీరు కట్టాలి. దానికి చీడ పట్టినప్పుడు దాన్ని మందు కొట్టి కాపాడుకోవాలి. పశువులు వారి పొలాలలోనికి ప్రవేశించకుండా నిత్యము కాపలా ఉండాలి ప్రియమైన వారలారా.
దేవుడు కూడా అలానే చేస్తున్నాడు. ఒకనాడు ఇశ్రాయేలీలైన తన పిల్లలను ఎంత చక్కగా కాపాడుకుంటున్నాడు ఆయన. ఐగుప్తులో ఉన్నప్పుడు, అరణ్యములో ఉన్నప్పుడు, అరణ్యములో నుంచి దేశాలుగా స్థిరపడిన తరువాత, దేవుడిచ్చిన దేశములో స్థిరపడిన తర్వాత కూడా కనుపాప వలె ఆయన కాపాడుతున్నాడు. ప్రేమన దేవుని పిల్లలారా, మనందరికీ తెలిసిన మాట, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు, దివారాత్రమును తన పిల్లలను కాపాడుతున్నాడు. ఆయన తన పిల్లలను ఎలా కాపాడుతున్నాడు అని మరలా ఆలోచించగలిగితే, కీర్తనల గ్రంథము 65వ అధ్యాయము 9వ వచనమును, నీవు భూమిని దర్శించి దాన్ని తడుపుచున్నావు, దానికి మహదైశ్వర్యమును కలగజేయుచున్నావు. దేవుని నది నీళ్లతో నిండియున్నది. నీవు భూమిని అట్లు సిద్ధపరిచిన తరువాత వారికి ధాన్యమును దయచేయుచున్నావు. దాని దుక్కులను విస్తారమైన నీళ్లతో తడిపి దాని గనిమలను చదును చేయుచున్నావు. వాన జలుల చేత దానిని పదును చేయుచున్నావు. అది మొలకెత్తగా నీవు దానిని ఆశీర్వదించుచున్నావు. సంవత్సరమును నీ దయాకిరీటమును ధరింపజేసి ఉన్నావు. సంవత్సరం అనే దయాకిరీటాన్ని మన మీదికి తీసుకొని వస్తున్నాడు. ఈ సంవత్సరము గతించడానికి దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? ఆహారమును అనుగ్రహిస్తున్నాడు. ఇదిగో భూమి మొలకెత్తగా నీవు దానిని ఆశీర్వదించుచున్నావు. మనం బ్రతకాలి అంటే 2021 సంవత్సరం మన జీవితంలో నుంచి వెళ్ళిపోవాలంటే మనకు ఆహారం కావాలి. ఆహారాన్ని ఎవరిస్తున్నారు? దేవుడే కదా. భూమిని పండేటట్లుగా దానిని ఆశీర్వదించి పండిన దానిని మన నోటి దగ్గరికి తీసుకుని వస్తున్నాడు. అసలు మనం తింటున్నది మనం పండించిందేనా? ఎక్కడెక్కడో పండుతున్నవి 5 వేళ్ల మధ్యలో నుంచి మన నోట్లోనికి వెళుతుందంటే అసలు దేవుడు ఎంత ఆశ్చర్యకార్యాన్ని చేస్తున్నాడు ప్రియమైన వారలారా. విదేశాలలో పండిన ఆహారాన్ని ఈరోజు ఇక్కడ తింటున్నాం. మనం పండించిన ఆహారాన్ని విదేశాలకు వెళుతుందంటే దేవుడు ప్రపంచాన్ని గురించి ఆలోచించి ప్రపంచానికి ఆహారాన్ని ఇస్తున్నాడు అంటే ఆయన కాపుదల ఎంత ఉన్నతమైనది ప్రియమైన వారలారా. ప్రపంచ ప్రజలు వందల కోట్ల మంది, సుమారు 680 కోట్ల మంది, 680 కోట్ల మందికి ఆహారాన్ని గురించి ఆలోచిస్తున్నాడు అంటే చూడండి, ఏ దేశంలో వారి పరిస్థితులను బట్టి వారి ఆహార పదార్థాలు ఒకరోజు గురించి కాదు, సంవత్సరమంతా ఆలోచించాలంటే భూమి ఎంత పండాలి ప్రేమన దేవుని పిల్లలారా. దేవుడు తన పిల్లలందరిని గురించి ఆలోచిస్తున్నాడు. ఆయన ప్రతి నిమిషము ఆలోచిస్తున్నాడు. ఆయన ప్రతి నిమిషము ఆహారాన్ని ఇవ్వటానికి భూమిని సిద్ధపరుస్తున్నాడు. భూమిని సిద్ధపరచాలి అంటే వర్షం పడాలి.
680 కోట్ల మందికి త్రాగునీరు, సాగునీరు అనగా భూమి పండటానికి నీటిని గురించి ఆయన ఆలోచించాలంటే ఎంత వర్షము కురవాలి ప్రేమల దేవుని పిల్లలారా, ఎంత వర్షము కురవాలి. సముద్రాలలో ఉంటున్న నీరు వేడెక్కేటట్లుగా చేసి, అనగా సూర్యుణ్ణి ఆకాశములో పెట్టి సూర్యకిరణాలు సముద్రం మీద పడేటట్టుగా చేసి, సముద్రములో ఉంటున్న నీరు ఆవిరిగా మారిన తర్వాత మేఘాలలో బంధించి, మరల గాలి దానికి తోడై మేఘాలు ప్రయాణించి ఉరుములు మెరుపులు కురుస్తున్న వర్షం. ఏదో బయటికి వచ్చి వర్షం కురిసేటట్లుందని లోపలికి వెళ్తాం, కానీ వర్షాన్ని కురిపించడానికి దేవుడు ఎంత చేస్తున్నాడో ఏ రోజైనా ఆలోచించావా? నువ్వు తాగుతున్న నీరు దేవుడిచ్చింది కాదా? ఆహారాన్నిస్తూ, నీటినిస్తూ, భద్రతను అనుగ్రహిస్తూ, ప్రకృతి వైపరీత్యాల నుంచి మనల్ని కాపాడుతూ, ప్రకృతి వైపరీత్యాలు రాకుండా రాకుండా మనకు భద్రతనిస్తున్నాడు. శాస్త్రవేత్తలు ప్రతిసారి అంతరిక్షములో నుంచి ఒక ఆస్ట్రాయిడ్ భూమిని ఢీకొట్టబోతుంది అని భయపడుతుంటారు. కానీ అది భూవాతావరణంలోకి రాగానే పేలిపోతుంది. ఎవరు భద్రతనిచ్చారు మనకి? ఆస్ట్రాయిడ్స్ అంటే ఇదిగో భూమి కంటే పెద్దవి ప్రేమన దేవుని పిల్లలారా. దేవుడు భద్రతనిస్తున్నాడు ప్రేమన వారలారా. ఎన్నో ప్రమాదాల నుంచి మనల్ని కాపాడుతున్నాడు ప్రేమన దేవుని పిల్లలారా. అదేవిధంగా మనకు ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు. అసలు మనం తింటున్నది ఆరోగ్యకరమైందేనా? దేవుడిచ్చిన ఆహార పదార్థాలను కలిపి పాడు చేసుకొని ప్రమాదకరమైనవి తింటున్నాం. అయినప్పటికీ దేవుడు ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు. ఆయన భద్రత కాదా? ఇదంతా ఒకరోజు కాదు, సంవత్సరమంతా సంవత్సరమంతా ఇలా ఎప్పటి నుంచి తల్లి గర్భంలో మనం పడినది మొదలుకొని ఆయన భద్రతలో ఈరోజు ఈ స్థితికి వచ్చాం ప్రేమన దేవుని పిల్లలారా. అప్పుడప్పుడు మనం అంటుంటాం, ఒక 5 సంవత్సరాల క్రితం యాక్సిడెంట్ జరిగిందండి, దేవుడు నన్ను కాపాడాడండి అని. 5 సంవత్సరాల క్రితం ఆయన భద్రతను జ్ఞాపకం చేసుకున్నాం. కానీ అంతకు ముందు ఆ తర్వాత ప్రమాదము జరగకుండా ఆయన కాపాడుతున్నాడు అని మనం అర్థం చేసుకోగలిగామా? సంవత్సరం క్రితం అండి నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు దేవుడు నన్ను కాపాడాడు అని, అనారోగ్యముతో ఉన్నప్పుడు దేవుడు కాపాడాడు అంటాం. అసలు అనారోగ్యము బారిన పడకుండా ఇన్ని సంవత్సరాలు ఆయన కాపాడుతున్నాడు అని ఆయన కాపుదలను ఏమైనా మనం స్మరించుకోగలుగుతున్నామా? ప్రమాదాలు జరగకుండా ఆయన కాపాడాడని ఆయన కాపుదలను జ్ఞాపకం చేసుకుంటున్నావా? ఎన్నని చెప్పాలి ప్రేమన వారలారా.
తల మీదున్న మన వెంట్రుకలను లెక్క పెట్టుకోగలమేమో కానీ ఆయన చేసినవి ఎన్ని లెక్క లేనన్ని ప్రియమైన దేవుని పిల్లలారా. దావీదు అంటున్నాడు, నీవు చేసిన ఉపకారములు గొప్పవి, నేను మరవలేను అంటున్నాడు. చెప్పగలిగినవి కొన్ని, చెప్పలేనివి ఎన్నెన్నో ప్రియమైన దేవుని పిల్లలారా. ఆయన కాపుదల ఎంత బ్రహ్మాండంగా మనకు అర్థమవుతున్నప్పుడు తల్లి గర్భమున పడినది మొదలుకొని ఇప్పటి వరకు మీరు ఆలోచించండి. మనకు తెలిసినవి కొన్ని, మనకు తెలియనివి ఎన్నో ప్రియమైన దేవుని పిల్లలారా. కాలచక్రాన్ని తిప్పుతూ, కాలాలను ఋతువులను రప్పిస్తూ, ఆహారాన్నిస్తూ, నీటిని రప్పిస్తూ, హృదయములో సంతోషాన్ని కలిగిస్తూ, భార్యతో బిడ్డలతో చక్కగా ఉండగలిగే అవకాశాన్ని దేవుడు కలిగిస్తూ ఆయన కాపుదలలో మనం ఉంటున్నాం ప్రియమైన వారలారా. ఒకనాడు ఇశ్రాయేలీలను కాపాడిన దేవుడు ఆయన పిల్లలుగా క్రీస్తు రక్తంలో కడగబడిన మనల్ని, క్రీస్తుని ఎరుగని వారిని అందరినీ కాపాడుతున్నాడు ప్రియమైన దేవుని పిల్లలారా. మరి ఎందుకు కాపాడుతున్నాడు? ఎందుకు కాపాడుతున్నాడు? ఆలోచించాలి కదా మనం అందరం. ఎందుకు కాపాడుతున్నాడు అంటే ఇదిగో ఆయన పిల్లలము గనుక. మరి ఆయన పిల్లలమైనప్పుడు ఆయన కొరకు మనం బ్రతకాలి కదా. కుమారుడు తండ్రిని ఘనపరచాలి కదా. మనం ఆయన కొరకు బ్రతకాలి కదా. మన పిల్లలని చదివిస్తాం, మరి వారేం చేయాలి? వారు మనకు లోబడాలి, మన మాట వినాలి. మన ముసలితనములో వారు మనల్ని చూసుకోవాలి. వారి మీద కూడా కొన్ని బాధ్యతలు ఉన్నవి ప్రియమైన వారలారా. దేవుడు కూడా మనల్ని కాపాడుతున్నాడు అంటే మన బాధ్యతలు ఏమీ లేవా? దేవుడు మనల్ని ఎందుకు కాపాడుతున్నాడో ఆలోచించాలి కదా ప్రియమైన దేవుని పిల్లలారా. మనం ఫలించాలి అని ఆయన కాపాడుతున్నాడు, ఆయనకు లోబడాలి అని కాపాడుతున్నాడు ప్రియమైన దేవుని పిల్లలారా. అంతేకాదు, మనం రక్షణలోనికి రావాలి, ఆయనను తండ్రి అని తెలుసుకోవడానికి మనం బ్రతికుండాలి కదా, అందుకే కాపాడుతున్నాడు ప్రియమైన వారలారా. ఇంకా రక్షణలోనికి రాకపోతే ఆయన కాపుదల ఎంతకాలమైనా ఉంటుంది అని ఒకవేళ నువ్వు అనుకుంటున్నావా? ఆయన ఒక్క క్షణం మన గురించి వేరుగా ఆలోచించగలిగితే ఇంట్లో ఉండం, శ్మశానంలో సమాధిలో ఉంటాం ప్రేమన దేవుని పిల్లలారా. ఆయన ఒక్క క్షణం మన గురించి వ్యతిరేకంగా ఆలోచించగలిగితే నరికి వేయబడతాం ప్రేమన దేవుని పిల్లలారా. 3 ఏళ్ల నుంచి చూస్తున్నాను, ఫలాలు లేవు, నరికి అన్నాడు. లేదు, ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము అని బ్రతిమిలాడాడు గనుక, మహనీయుడైన యేసుక్రీస్తు మన కొరకు విజ్ఞాపన చేశాడు గనుక మనం బ్రతుకుతున్నామేమో అని ఎందుకు ఆలోచించకూడదు?
ఆయన కాపుదలను బట్టి స్తుతిస్తూ ఆయన కొరకు బ్రతకాలి అన్న ఆలోచనలోనికి మనం రావాలి ప్రియమైన దేవుని పిల్లలారా. కేవలం ఈ భూమి మీద మాత్రమే కాపుదల కాదు, దేవుడు ఎంతగా మన కాపుదలల గురించి ఆలోచిస్తున్నాడు అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, దుష్టు నుంచి మనల్ని కాపాడాలని ఆలోచిస్తున్నాడు. దుష్టు నుంచి మనల్ని కాపాడాలని ఆలోచిస్తున్నాడు. పాత నిబంధన గ్రంథంలో దానియేలు గారి సందర్భం మనందరికీ తెలుసు. దానియేలు గారు సింహాల బోనులోనికి వెళ్ళాడు. సింహాల బోనులో దేవుడు దానియేలు గారిని కాపాడాడు. దయచేసి ఆ మాట చూడండి. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 22వ వచనం. నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడి తిని గనుక ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. దానియేలు సింహముల బోనులోనికి వెళ్ళాడు, సురక్షితముగా బయటికి వచ్చాడు. మహారాజు చాలా ఆశ్చర్యపోయాడు ప్రియమైన వారలారా. ఈరోజు సింహము వలె అపవాది ఎవరిని మృంగుతున్నాని గర్జించుచూ వెతుకుతూ తిరుగుతున్నాడు. నా పిల్లలను వాని బారి నుంచి కాపాడుకోవాలని ఆయన ఆరాటపడుతున్నాడు ప్రియమైన వారలారా. నువ్వు ఆలోచిస్తున్నావా? కేవలం భూమి మీద శరీర సంబంధమైన ప్రమాదాల గురించి ఆలోచిస్తున్నావు, కానీ అతి పెద్ద ప్రమాదం దుష్టుని నుంచి నా పిల్లలకు పొంచి ఉన్నది. ఒకవేళ వాడి బారిన పడితే నా పిల్లలు పాపములో పడతారు. నా పిల్లలు పాపములో పడితే భయంకరమైన అగ్నిగుండంలోనికి జారిపోవలసి వస్తుంది. నా పిల్లలను దుష్టు నుంచి కాపాడుకోవాలి, వాడు వెతుకుతూ తిరుగుతున్నాడు అని దేవుడు ఎంత ఆలోచిస్తున్నాడో అర్థం చేసుకోగలుగుతున్నావా? అందుకే కదయ్యా పరలోకం నుంచి తన కుమారుడైన యేసుక్రీస్తును భూమి మీదికి పంపించి ఆయన శిలువ రక్తము ద్వారా పాపములో నుంచి మనల్ని విడిపించి వాక్యము ద్వారా మనల్ని కాపాడుతున్నాడు. పరిశుద్ధాత్మ ద్వారా మనకు భద్రతను అనుగ్రహిస్తున్నాడు, మరలా పాపములో పడకుండా. చూసారా దేవుని కాపుదల ఎంత ఉన్నతంగా మనకు కనపడుతుందో, ఎంత ఉన్నతంగా మనకు కనపడుతుందో. పేతురు గారు రాసిన పత్రికలో దయచేసి చూడండి. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదనాన్ని వెదుకుతూ తిరుగుతున్నాడు. వాని బారిన పడకుండా మనల్ని కాపాడాలని ఆలోచిస్తున్నాడు ప్రియమైన వారలారా. వాని బారిన పడితే ఏమవుతుంది? అగ్నిగుండంలోనికి వెళ్ళిపోతాం ప్రియమైన వారలారా. నరకమున వాని పురుగు చావదు, అగ్ని ఆరదు, యుగ యుగములు శిక్ష ప్రియమైన దేవుని పిల్లలారా. వాని బారిన పడిపోవద్దు, పాపంలో నా పిల్లలు పడిపోవద్దని మనల్ని కాపాడటానికి ఆయన చూస్తున్నాడు. మరి రక్షణలోనికి వచ్చేసావా?
రక్షణలోనికి వచ్చేసావా? మరి ఇంకా వాయిదాలు వేసుకుంటూ వాయిదాలు వేసుకుంటూ దేవుని కాపుదలను అనుభవిద్దాంలే అనుకుంటున్నా. కానీ ఈ కాపుదల నిన్ను మార్చుకోవడానికి, ఆయనకు ఎవరునూ నశించుట ఇష్టము లేదు గనక నిన్ను కాపాడుతూ ఇదిగో నీ హృదయాన్ని స్పందింపచేయటానికి వాక్కులను నీ దగ్గరికి తీసుకుని వస్తున్నాడు. అది అర్థం కాకపోతే ఎలా ప్రేమన దేవుని పిల్లలారా? దుష్టుని నుంచి కాపాడటం అది ఎంత ప్రాముఖ్యమైనది ప్రేమన దేవుని పిల్లలారా. దుష్టున బారిన పడిపోతే, పాపములో పడిపోతే, పాపమునకు జీతము మరణము. ఆ మరణము భూమి మీద మాత్రమే కాదు ప్రేమన వారలారా, నరకములో రెండవ మరణము ప్రేమన వారలారా. అది ఎంత భయంకరమైనది. ఒకనాడు షడ్రక్ మెషక్ అబేద్నెగో అగ్నిగుండంలో వేయబడుతున్నప్పుడు మాట్లాడిన మాట ఏంటో తెలుసా? దానియేలు గ్రంథము 4వ అధ్యాయము 17వ వచనం. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మును రక్షించును. ఈ అగ్నిగుండములో నుంచి మమ్మల్ని కాపాడుతాడు అని ధైర్యము కలిగిన వారుగా ఉన్నారు. అది భూమి మీదున్న అగ్నిగుండము. కానీ పాతాళ లోకంలో ఉంటున్న అగ్నిగుండము నరకము. నరకము అది ఎంత ప్రమాదకరమైంది. పాతాళము పాపము చేసిన వారిని పట్టుకోబోతుంది అని పాపములో ఉంటున్న మనం ఆ పాతాళములో పడకుండా ఉండటానికి దేవుడు మనల్ని కాపాడుతున్నాడు ఆ మండుతున్న వేడిమి గల అగ్నిగుండములో నుంచి. ఎలా రక్షణలోనికి మనం రావాలని ఆరాటపడుతున్నాడు. మరి ఆయన కాపుదల మనకు అర్థమవుతుందా? అగ్నిలో నుంచి లాగినట్లుగా లాగుతున్నాడు ఆయన. అక్కడికి వెళ్ళొద్దు, అక్కడికి వెళ్ళొద్దు అని. ప్రమాదం నుంచి కాపాడాడు దేవుడు అంటున్నావు, మరి మరొక ప్రమాదం నుంచి నిన్ను కాపాడాలనుకుంటున్నాడు. ఆ విషయం మాత్రం నీకు ఎందుకు అర్థం కావటం లేదు? యాక్సిడెంట్ నుంచి నన్ను కాపాడాడు అనుకుంటున్నావు, మరి దుష్టుడి నుంచి కూడా నిన్ను కాపాడాలని ఆయన ఆశపడుతున్నాడు. ఇది ఎందుకు అర్థం కావట్లేదు ప్రేమన దేవుని పిల్లలారా? ఒక్కసారి ఆలోచించండి. దేవుని కాపుదలలోనికి మనం రాగలిగితే, ఆయన మాట వినగలిగితే, రక్షణలోనికి రాగలిగితే దుష్టుడి నుంచి కాపాడతాడు. అంతేకాదు నరకం నుంచి మనల్ని కాపాడతాడు ప్రేమన వారలారా. ఎంతకంటే ఉన్నతమైన కాపుదల మన జీవితంలో ఉండనే ఉండదు. అందుకే రక్షణలోనికి వచ్చి మరలా పాపంలోనికి వెళుతున్న మనం ఇదిగో దేవుని కాపుదల క్రిందికి రావాలి. దుష్టుడి నుంచి ఆయన కాపాడగలడు. పాతాళ లోకంలో నుంచి, నరకము నుంచి ఆయన మనల్ని కాపాడగలడు ప్రియమైన దేవుని పిల్లలారా. 2022 సంవత్సరం ఆయన కాపుదల క్రిందికి వస్తూ మన హృదయాన్ని మార్చుకొని ఆయన కొరకు బ్రతకగలిగితే అపవాది నుంచి కాపాడుతాడు, నరకము నుంచి కూడా మనల్ని కాపాడగలిగిన సమర్థుడు ప్రేమన దేవుని పిల్లలారా.
ఆలోచించండి. జీవితాలు ఎప్పుడూ ఒకే రకంగా ఉండవు. మనం అనుకోవచ్చు మన ఆలోచనలే జరుగుతాయని. ఎంతకాలం జరుగుతాయి మన ఆలోచనలు? నువ్వు అనుకోనిది జరిగితే, అసలు మరణించేటప్పుడు మనకు సమయమే లేకపోతే, అందరము రోగాలతోనే చనిపోతాం. బెడ్ మీద ఉన్నప్పుడు తండ్రి అంటే సరిపోతుంది అనుకున్నప్పుడు మనకు అలా ఉంటుంది అన్నదానికి గ్యారంటీ ఏముంది? క్షణంలో పోయే ప్రాణానికి ఇదిగో ప్రతి క్షణము దేవుని గురించి ఆలోచించవలసిన మనం నిర్లక్ష్యంగా బ్రతుకుతున్నామంటే మూల్యము చెల్లించక తప్పదు. ప్రియమైన దేవుని పిల్లలారా, మనల్ని కాపాడుతూ వస్తున్నాడు, కాపాడుతూ వస్తున్నాడు. ఎందుకు? మనం మారాలి అని, మన జీవితాన్ని సరిచేసుకోవాలి అని, దుష్టు నుంచి కాపాడుతూ నరకానికి వెళ్లకుండా ఆయన ఆరాటపడుతున్నప్పుడు మనకు లేకపోతే ఎలా? మనకు లేకపోతే ఎలా? కాబట్టి దేవునికి విధేయులమై వాక్యానికి లోబడుతూ పరిశుద్ధాత్మ సహాయముతో మన జీవితాలను ముందుకు తీసుకొని వెళ్ళవలసిన వారము ప్రేమన దేవుని పిల్లలారా. ఈ మాటలను వింటూ హృదయాన్ని కఠినపరుచుకోక దేవుని మాటలకు కరిగిపోయి ఆయన కాపుదలలోనికి వచ్చి బ్రతికినంత కాలం ఇక్కడ, బ్రతకబోయే కాలము, రాబో కాలము పరలోకంలో ఆయనతో ఉండగలిగే మహాభాగ్యాన్ని మనం పొందుకోవాలి ప్రేమన దేవుని పిల్లలారా. మహనీయుడైన యేసుక్రీస్తు ఆయనకు విధేయుడై ఉన్నాడు, విధేయుడై ఉన్నాడు. ఆయన భద్రతలో ఉన్నాడు ప్రేమన వారలారా ఆయన. కాబట్టి ప్రియమైన వారలారా, దేవుని కాపుదలను చిన్న చూపు చూస్తూ అలుసుగా తీసుకోకుండా ఇది మహాభాగ్యమని అర్థం చేసుకుని ఆయనకు లోబడుతూ వాక్యానుసారంగా బ్రతుకుతూ మన జీవితాలను ముందుకు తీసుకుని వెళ్ళాలి. మన ఆత్మను పాతాళలోకం నుంచి, నరకంలో నుంచి కాపాడుకోవాలి. అదేవిధంగా దుష్టుడు మృంగుదామని తిరుగుతున్నాడు, ఎవరిని మృంగాలా అని. వాడు సింహము వలె ఉన్నాడు ప్రేమన వారలారా. వాడి బారి నుంచి ఇదిగో మనల్ని మనం కాపాడుకోవాలి అంటే దేవునికి విధేయులమై ఉంటే ప్రేమన వారలారా దేవుడు మనల్ని కాపాడుతాడు. ఒకనాడు ఇశ్రాయేలీలను కాపాడిన దేవుడు ఇప్పటికీ మనల్ని కాపాడుతున్నాడు, కునుకక నిద్రపోక. ఆయనకు విధేయులమై దేవుని కొరకు బ్రతకాలి అని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఆయన కాపుదలకై దేవుని హృదయపూర్వకంగా స్తుతిస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడమైన మా కన్న తండ్రి, పరిశుద్ధుడా, పరిశుద్ధమైన నీ నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఉన్నతమైన నీ మాటలను నాయన వింటున్నా. మా హృదయము నాయన నీ వైపు ఆకర్షింపబడుతుంది. మేము బ్రతుకుతున్నాం అనుకుంటున్నాం, కానీ నాయన ఈ బ్రతుకు వెనక నీ భద్రత, నీ కృప, నీ కాపుదల ఉంది అని అర్థం చేసుకుంటున్నాం.
అందుకే నాయన నీ కొరకు బ్రతుకుతూ నాయన దుష్టు నుంచి కాపాడబడుతూ, నరకగుండము నుంచి కాపాడబడుతూ నాయన నీకు విధేయులమై ఉండగలిగే భాగ్యాన్ని నాయన అనుగ్రహించండి. శాశ్వత ప్రేమ నీ టీవీ కార్యక్రమాలు తండ్రి కొనసాగించుటకు నాయన నీ పిల్లల్ని నువ్వు బలపరుస్తున్నావు నాయన, సహాయాన్ని అందింపజేస్తున్నావు. సహాయపడుతున్న నీ పిల్లలకు తోడుగా ఉండండి. కష్టాలలోను, నష్టాలలోను, వారి ఇబ్బందులలోను, ఇరుకులలోను నీ కృపకు పాత్రులుగా ఎంచండి. ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లలను కూడా నాయన కృపతో జ్ఞాపకం చేసుకోండి. అనేక కుటుంబాలలో నెమ్మది లేని స్థితి, యవనస్తుల జీవితాలలో దుష్టుడి ఆనవాళ్ళు నాయన, వివాహాల కొరకు సిద్ధపడుతున్న నీ పిల్లలు, ఉద్యోగాల కొరకు ఆశపడుతున్న నీ పిల్లలు, ఇలా అనేకులైన నీ పిల్లలు నాయన తండ్రి నీ కృపకై ఎదురు చూస్తుండగా నాయన సహాయము దయచేయండి. దుష్టుడు బారి నుంచి తప్పించండి. నీకు విధేయులై బ్రతకగలిగే నీ ఆత్మ సహాయముతో నడిపించమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం తండ్రి. ఈ శాశ్వత ప్రేమ కొరకు నాయన కష్టపడుతున్న సాంకేతిక వర్గాన్ని నాయన దీవించండి తండ్రి. మీ పిల్లలకు కూడా నాయన నీ ఫలాన్ని అనుగ్రహిస్తూ నాయన నీ సేవలో నాయన ఇంకనూ వాడుకొనుమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాము నాయన. ఈరోజు వాక్కులను మా హృదయాలలో ఫలింపచేయమని మిమ్మల్ని కోరుకుంటూ క్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము ఎప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాడును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేర్చును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.